Welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం అంజీర్తో డ్రై ఫ్రూట్స్, ఖర్జూరం అన్నీ వేసుకొని చేసుకున్నామండి. ఇలా చేసుకుంటే లడ్డూలు డైలీ మనం ఇలా డబ్బాలో వేసి పెట్టుకొని డైలీ ఒక లడ్డు పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినొచ్చండి. చాలా హెల్తీగా ఉంటారండి. చాలా బాగుంటాయి లడ్డూలు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ లడ్డూలు అయితే అద్దరిపోతాయండి, హెల్తీ అండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో ఈ అంజీర్ డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే అలాగే చేయండి, అద్దరిపోతుందండి. చూడండి ఎంత బాగున్నాయో చూసారా. టేస్ట్ అయితే చూసానండి ఇందాక, చాలా బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీకి 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూసేయండి. Thank you. Stove వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం నెయ్యి అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను, చెంచా. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇప్పుడు చూడండి, మనం బాదం పప్పు ఒక గుప్పెడు తీసుకున్నానండి. తీసుకుని ఇందులో వేసుకోవాలి, వేయించుకోవాలండి ఇలాగా. అలాగే మనం జీడిపప్పు ఒక గుప్పెడు తీసుకున్నా, ఇవి కూడా మనం ఇందులో వేసుకోవాలి. అలాగే పిస్తా పప్పు అండి, ఒక గుప్పెడు తీసుకున్నాను, అవి కూడా ఇందులో వేసేసుకుందాం. అలాగే అక్రోట్ అండి, అక్రోట్ ఒక గుప్పెడు తీసుకున్నా, ఈ అక్రోట్ని కూడా మనం ఈ నెయ్యిలోనే వేసేసుకోవాలి. అన్నీ వేసుకొని బాగా కలుపుకుంటా ఒక 2 నిమిషాలు అయితే వేయించుకుందామండి. ఇందులోనే మనం చూడండి అంజీర్ వేసుకోవాలండి. ఇందులో నేనైతే వేసుకుంటున్నాను అంజీర్. వేసుకొని ఇది కూడా వేయించుకోవాలి. ఇలాగా ఒక నిమిషం వేయించుకున్న తర్వాత ఒక గుప్పెడు కిష్మిష్ పళ్ళు వేసుకోవాలండి. వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలాగే అన్ని ప్లేట్లో తీసుకోవాలి. కప్పు మనం రాగి పిండి తీసుకోవాలండి. చూడండి, నేను ఈ కప్పుతో గిన్నెతో తీసుకున్నా. ఈ రాగి పిండిని మనం ఇదే నెయ్యిలో వేసుకుందామండి. ఇలాగైతే వేయించుకుందామండి. పచ్చివాసన అంతా పోయింది, మంచి వాసన సువాసన వస్తుందండి. ఇప్పుడు మనం ప్లేట్లో తీసేసుకుందాం. అంతటిని ప్లేట్లో తీసుకున్నామండి. ఇప్పుడు ఇందులో మనం ఇంకో చెంచా నెయ్యి వేసుకోవాలండి. ఇందులో అదే ప్యాన్లో మనం ఒక చెంచా నెయ్యి వేసుకున్నాం కదండి. వేసుకున్న తర్వాత కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం ఇందులో చూడండి ఒక గుప్పెడు ఖర్జూరం అండి. ఖర్జూర పళ్ళు మనం పిక్క ఒక నిమిషం అయితే వేయించుకోవాలండి. వేయించుకొని ఇప్పుడు మనం ఈ ఖర్జూర పళ్ళుని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. కొద్దిగా చల్లారిచ్చి మనం మిక్సీ పడదాం. మనం మిక్సీ పట్టుకున్నాం కదండి ఖర్జూర పళ్ళు. పట్టేసుకున్న తర్వాత ఈ ముద్దలో వేసేసుకోవాలి.
వేసుకొని ఇప్పుడు ఈ రాగి పిండి వేయించి పెట్టాము కదండి, ఆ పిండిని కూడా మనం ఇందులోనే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా మనం బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో రాగి పిండి ఈ కప్పుతో తీసుకున్నాం కదండి, అలాగే మనం చూడండి బెల్లం కూడా తీసుకోవాలి. అదే కప్పుతో గిన్నెతో తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఇది కూడా ఒకసారి కలిపేసుకొని బాగా బెల్లం కూడా మనం బాగా కలుపుకున్నామండి. ఇప్పుడు మనం ఇందులో డ్రై ఫ్రూట్ మనం అన్నీ వేయించుకొని పెట్టుకున్నాం కదండి, అంజీరు, అక్రోటు, ఇది బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా, ఇవన్నీ మనం బాగా చల్లారిపోయి మిక్సీ పడదామండి. ఒక్కరు ఒక్కరుగా మనం మిక్సీ పట్టుకోవాలండి. పట్టేసుకున్న తర్వాత మిక్సీ మనం ఇందులో వేసేసుకోవాలి. ఒక్కలొక్కలు పొడి మళ్ళీ పడదామండి. చూడండి, నేను రెండు భాగాలుగా బరక బరకగా చేసుకున్నానండి. చేసుకొని ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు మనం తోనే మనం ఇలా శుభ్రంగా బాగా కలిపేసుకోవాలి. బెల్లం, ఈ రాగి పిండి, ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఇలా బాగా చేత్తో కలుపుకోవాలి. ఇలా బాగా చేత్తో కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇలాగే మనం కొద్దిగా కొంచెం తీసుకొని ఎంత సైజు లడ్డు కావాలో మనం అంత సైజు చేసుకోవచ్చండి. ఇలాగా ఇలా చేసుకొని చూడండి, ఈ సైజులో మన ఇష్టం ఏ సైజులో అయినా చేసుకోవచ్చు. చేసుకొని మనం అన్నీ ఇట్లా పెట్టుకుందామండి. ఇలాగా అన్నీ చేసేసుకున్నామండి. ఇలాగైతే మనం అంతే అండి, ఎంతో హెల్దీ అయిన అంజీర్ డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.